Hello friends, welcome to Eshwar vlog from Kuwait YouTube channel. మీరు ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఈ వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు తమిళలో చూసిన విధంగా కుమారుడి ప్రాణాల కోసం తోడేళ్ళతో తల్లి పోరాటం. ఈ ఘటన మనకు ఉత్తరప్రదేశ్లో జరిగిందండి. ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లాను తోడేళ్ళ గుంపు వణికిస్తున్న నేపథ్యంలో ఓ తల్లి వీరోచితంగా పోరాడి తన కుమారుడిని కాపాడుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. మృత్యువుకు ఎదురు నిలిచి పోరాడిన ఆ తల్లి ధైర్యసాహసాల ముందు ఆ తోడేలు తోక ముడవక తప్పలేదు. హర్ది ప్రాంతంలో ఐదేళ్ల పరాస్ తన తల్లి గుడియా పక్కన నిద్రిస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున వింత శబ్దం విని ఆ తల్లి ఒక్కసారిగా మేల్కొంది. కళ్ళు తెరిచి చూసేసరికి తన కుమారుడి మెడ పట్టుకొని తోడేలు లాక్కెళ్తుంది. దీంతో ఆ తల్లి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మంచంపై నుంచి దూకి తోడేలు వైపు దూసుకెళ్ళింది. భయపడకుండా ఆ జంతువు మెడ చుట్టూ రెండు చేతులు గట్టిగా బిగించింది. వెంటనే ఇతరుల సహాయం కోసం కేకలు వేసింది. దీంతో ఆ తోడేలు చిన్నారిని వదిలి అక్కడి నుంచి పరారైంది. తోడేలు దాడిలో గాయపడిన బాలుడిని కుటుంబ సభ్యులు సమీపంలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ బాలుడు కోలుకుంటున్నాడు. ప్రాణాలు తెగించి బిడ్డను రక్షించుకున్న ఆ మాతృమూర్తి ధైర్యసాహసాలను అందరూ మెచ్చుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లో ఈ తోడేళ్ళ బెడద ఎక్కువైనందువల్ల అక్కడున్న యోగి ప్రభుత్వము తోడేళ్లకు టెడ్డీ బొమ్మల ఎరను ప్ర ప్రయోగి ప్రయోగిస్తుందండి. వాటిని బంధించేందుకు ఇటువంటిది వాళ్ళు ప్రయోగిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లాలో తోడేళ్ల సంచారం ప్రజలకు నిద్ర లేకుండా చేస్తుంది. గత కొన్ని నెలలుగా ఈ జిల్లాలోని మహసి ప్రాంతంలో వీటి వరుస దాడుల్లో పలువురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ తోడేళ్ల కోసం అధికారులు ముమ్మర వేట సాగిస్తున్నారు. ఇప్పటికే నాలుగు జీ నాలుగు జీవాలను పట్టుకోగా మిగతా వాటి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. ఇందుకోసం టెడ్డీ బొమ్మలను ఎరగా చూపిస్తున్నారు. మొత్తం ఆరు తోడేళ్లతో కూడిన గుంపు తిరుగుతుందని గుర్తించిన అటవీశాఖ అధికారులు ఆపరేషన్ కేడియాలో భాగంగా ఇప్పటి వరకు నాలుగింటిని పట్టుకున్నారు. మిగతా రెండింటిని బంధించేందుకు విధి వినూత్న ప్రయత్నాలు చేస్తున్నారు. చిన్నారుల మూత్రంతో తడిసిన రంగురంగుల టెడ్డీ బొమ్మలను తోడేళ్లు విశ్రాంతి తీసుకున్న ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. సాధారణంగా ఈ తోడేళ్లు చిన్నారులపై ఎక్కువగా దాడి చేస్తాయి. అందుకే పిల్లలను భ్రమించేలా రంగుల బొమ్మకు వారి దుస్తులు వేసి వాటిని చిన్నారుల మూత్రంతో తడిపామని అటవీశాఖ అధికారి అజిత్ ప్రతాప్ సింగ్ తెలిపారు. మరోవైపు ఆదివారం రాత్రి బహ్రాయిచ్ జిల్లా గరేతి గురుదత్ గ్రామంలో తోడేళ్ళ దాడిలో ఓ మూడేళ్ల చిన్నారి మృతి చెందింది. తోడేళ్ల దాడిలో ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఎనిమిదికి చేరింది. వీరిలో ఏడుగురు పిల్లలు ఉండడం గమనార్హం. మరో ముప్పై మందికి పైగా గాయపడ్డారు. తన పిల్లలను ఎస్ఐ చే చేసేందుకు పేపర్ లీక్ చేశాడండి ఒక దుర్మార్గుడు. ఇతను రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషనర్గా పనిచేస్తున్నాడు.
కంచె చేను మేసిన చందంగా ఉంది రాజస్థాన్లో ఎస్ఐ పరీక్షల వ్యవహారం. ఆ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడే తన పిల్లలను సబ్ ఇన్స్పెక్టర్ చేసేందుకు పరీక్ష పత్రం లీక్ చేసిన వైనం బయటపడింది. రెండు వేల ఇరవై ఒకటిలో నాటి రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడు రామురామ్ రైకా తన కుమారుడు, కుమార్తె కోసం ఆ ఏడాది ఎస్ఐ పరీక్షల పత్ర పరీక్షల పత్రం లీక్ చేశారు. ఈ పరీక్షలో అతని పిల్లలు ఇద్దరూ టాపర్లు నిలిచారు. కాగా ఈ కేసులో అధికారులు రైకాను అరెస్ట్ చేశారు. రైకా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఆర్పిసి ఆర్పిఎస్పి సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి కమిషన్ సభ్యుడైన బిఎల్ కటారాకు కూడా ఈ కేసుతో సంబంధం ఉందని ఉండడంతో అధికారులు ప్రశ్నించారు. ఇతన్ని రెండు వేల ఇరవై రెండులో సీనియర్ టీచర్ రిక్రూట్మెంట్లో అవకతవకలకు సంబంధించి అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఎస్ఐ పరీక్ష ఇంటర్వ్యూ ప్యానెల్లోనూ ఇతను సభ్యుడు. ఇప్పటికే రైకా పిల్లలు ట్రైనీ ఎస్ఐలు శోభా దేవేష్ను అరెస్ట్ చేశారు. వీరితో పాటు మనోజ్ దేవ్, అవినాష్, విజేంద్ర కుమార్ అనే ట్రైనర్లను అదుపులోకి తీసుకున్నారు. వీరికి మళ్ళీ అదే పరీక్ష నిర్వహించగా గత ఇప్పటి మార్కులు చూసి అధికారులు అవాక్కయ్యారు. రైకా కుమార్తె శోభాకు రెండు వేల ఇరవై ఒకటి పరీక్షల్లో హిందీలో రెండు వందలకు నూట తొంభై ఎనిమిది, జీకేలో రెండు వందలకు నూట యాభై ఐదు మార్కులు వచ్చాయి. ఈసారి మాత్రం కేవలం ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచ్చాయి. ఈమెకు రెండు వేల ఇరవై ఒకటి పరీక్షల్లో ఐదో ర్యాంకు వచ్చింది. రైకా కుమార్ దేవేష్కు గతంలో నలభై ర్యాంకు వచ్చింది. ఈ కేసుకు సంబంధించి మొత్తం ముప్పై ఎనిమిది మంది ట్రైనీ ఐఏఎస్ను అరెస్ట్ చేశారు. చూడండి, గవర్నమెంట్లో ఉండేసి ఇలాంటి తప్పులు చేస్తే గవర్నమెంట్కి ఎంత చెడ్డ పేరు, ఎంతమంది విద్యార్థుల జీవితాలు బలవుతాయి. సో వీళ్ళకు చట్టం సరైన పద్ధతిలో శిక్షించాలని కోరుచున్నాము. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ఇలా పేపర్ లీకేజ్ చేయడము చాలా మామూలు పద్ధతి అయిపోయిందండి. ఇలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది జీవితాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి. ఎంతో కష్టపడిన పిల్లల జీవితాలు, వాళ్ళు నిజాయితీ నిజాయితీ నీతి అంతా వృధా అయిపోతుంది. సో వారి తల్లిదండ్రులు ఎంతో క్షోభను అనుభవిస్తుంటారు. కాబట్టి దీన్ని అందరూ కొద్దిగా సీరియస్గా తీసుకొని గవర్నమెంట్కు అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.